ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు తయారీ విధానం. ఇది బయోచార్ తోటి 8 రకాల ఎరువుల్ని 300 రకాల సూక్ష్మజీవులతోటి డీకంపోజ్ చేసే ప్రాజెక్టు. అది వచ్చేతలకి 4 రకాల ఎరువుల్ని 300 రకాల సూక్ష్మజీవులతోటి డీకంపోజ్ చేసే ప్రాజెక్ట్ అది. అది వచ్చేతలకి ధాత్రి దాని పేరు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుంది ఇది ధాత్రి గోల్డ్. ఇందులో 8 రకాల ఎరువులు 300 రకాల సూక్ష్మజీవుల్ని డీకంపోజ్ చేసే ప్రాసెస్. ఇప్పుడు ఇది ముందు ఫస్ట్ లేయర్ పౌల్ట్రీ మాన్యూర్ వేయటం జరిగింది. దానిపైన మనం బయోచారు సొంతంగా తయారు చేసుకునేటప్పుడు second grade, third grade material వస్తుంది. అంటే బూడిద అనేది థర్డ్ గ్రేడు, 50% బయోచార్ అయ్యి 50% కాలని పదార్థం వరి ఊక ఏదైతే ఉందో అది సెకండ్ గ్రేడు. ప్యూర్ బయోచార్ అనేది పైన లేయర్లో పోయటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ కోళ్ల ఎరువు మాన్యూర్ అయిపోయిన తర్వాత ఈ యొక్క బూడిద ప్లస్ సెకండ్ గ్రేడ్ బయోచార్ని పూర్తిగా కాలినటువంటి ఎలా తెలగా ఉన్నటువంటి వరి ఊక ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో దాన్ని ఈ బెడ్ మీద పోయటం జరుగుతుంది. దీని పైన మేకల ఎరువు పోయటం జరిగిద్ది. దాని తర్వాత పశువుల ఎరువు పోయటం జరుగుతుంది. ఆ తర్వాత వరి ఊక, ఆ తర్వాత కోకో పిట్టు, ఆ తర్వాత మన చెరకు పిప్పి, ఆ తర్వాత బయోచార్, ఇలా లేయర్స్ పోయటం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే కోళ్ల ఎరువు తర్వాత ఈ second grade, third grade material ఇందులో వేయటం జరుగుతుంది. ఈ విధంగా విడతల వారీగా ఒక వారం 10 రోజుల్లో బెడ్ కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత దీని మీద మైక్రోబ్స్ని వదలటం జరిగింది. కాబట్టి రైతులు ఇంకా కూడా ఈ మన సేంద్రీయ వ్యవసాయం మీద అవగాహన తెచ్చుకొని ఈ న్యాచురల్ మాన్యూర్ని, న్యాచురల్ ప్రకృతి సిద్ధమైన మాన్యూర్ని మీ వ్యవసాయ భూములకి వాడుకోవటం ద్వారా మంచి ఆర్థిక ఫలితాలు తీసుకోవచ్చు, ప్రకృతిని కాపాడవచ్చు. స్ప్రేయింగ్స్ మనం పంట మీద వచ్చే సమస్యల్ని సులిసూత్రంగా ఈ మాన్యూర్ వాడటం ద్వారా అరికట్టుకోవచ్చు. మనం రసాయన వ్యవసాయంలో ఏదైతే 30-40 రకాల ఎరువుల్ని భూమికి వాడతామో ఆ శ్రమంతా లేకుండా ఒకే మాన్యూర్ తోటి ఈ 2 రకాల మాన్యూర్లతోటే విత్తనం కాడి నుంచి పంట అయిపోయే వరకు పంట పండించవచ్చు. రసాయన వ్యవసాయానికి ధీటుగా సాగు చేసుకోవచ్చు. ఇందులో 300 రకాల సూక్ష్మజీవుల్లో పురుగులను చంపే సూక్ష్మజీవులు ఉంటాయి, తెగుళ్ళను కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు ఉంటాయి, భూమిని శుద్ధిపరిచే సూక్ష్మజీవులు ఉంటాయి, భూమి లోపల వేరు పురుగులను కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు ఉంటాయి, భూమి లోపల నెమటోడ్స్ని కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవన్నీ ఉండటం వల్ల ఈ మాన్యూర్ని మన వ్యవసాయ భూములకి ఇవ్వటం ద్వారా పంటల మీద కూడా వచ్చే పెస్ట్ని భూమి ద్వారానే కంట్రోల్ చేసే వ్యవస్థ ఇది. ఇది ఈ దేశంలో ప్రప్రథమంగా రైతు స్థాయిలో మనమే చేస్తున్నాము.
బయలాజికల్ ల్యాబ్ని రైతు స్థాయిలో మనం డెవలప్ చేసి మన ల్యాబ్లో తయారు చేసిన సూక్ష్మజీవులతోటే ఇది తయారు చేయటం జరుగుతుంది. ఈ వ్యవస్థ గురించి తెలుసుకోవటానికి రైతులకి మనం ట్రైనింగ్ క్లాసెస్ పెడుతున్నాము ఏప్రిల్ నెల నుంచి. ఈ ట్రైనింగ్ క్లాసెస్ గురించి రేపటి వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.